హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మనము మన ఛానల్లో బర్త్డేకి సంబంధించి, పుట్టినరోజులకు సంబంధించి అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. ఇవాళ జూలై మూడో తారీఖు ప్రముఖ విల్లు క్రీడాకారిణి జ్యోతి సురేఖ వెన్నం గారి పుట్టినరోజు అండి. ప్రముఖ విల్లు విద్య క్రీడాకారిణి జ్యోతి సురేఖ వెన్నం పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలై మూడున జన్మించారు. విల్లు విద్యలో బాల్యం నుంచి ఆసక్తి ఉండగా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో డెబ్బైకు పైగా జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని medals అందుకున్నారు. రెండు వేల ఇరవై రెండు Asian games లో పాల్గొని మూడు బంగారు పతకాలు అందుకొని రికార్డు నెలకొల్పారు. నాలుగో ఏటా krishna నదిని ఇది limca రికార్డు సృష్టించారు. రెండు వేల పదకొండు నుంచి విల్లు విద్య ఆర్చరీలో తనదైన ప్రతిభతో రాణిస్తున్నారండి. ఈ విధంగా ఆమెకు మన యొక్క ఛానల్ నుంచి అలానే మీకు సవివరంగా వివరాలు అందటంతో ఆమెకి మీరు కూడా బర్త్డే సంబంధించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నా friends. Thank you friends, thank you for all. Please subscribe.